సివిల్ సప్లై గోదాంలో బియ్యం అవకతవకలు జరిగినట్లుగా, అందువల్ల మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబ సభ్యులు అజ్ఞాతంలోకి వెళ్ళినట్లుగా, వారు ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లుగా రకరకాల వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరుగుతోంది, ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
సివిల్ సప్లై గోదాంలో బియ్యం అవకతవకలు జరిగాయి అని, దానికోసమే ఇప్పుడు మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబ సభ్యులు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని, వారు ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అంటూ రకరకాల వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి అసలు ఈ అంశంలో ఏం జరిగింది, ఈ వార్తల్లో అసలు వాస్తవం ఉందా లేదా అంటే ఏం చెప్తారు?
ఈ అజ్ఞాతంలోకి వెళ్ళడం ఏంటండి? అజ్ఞాతంలో అంటే ఎక్కడికి వెళ్ళిపోతారు? ఎలాగా? ఇప్పుడు మీ మీద నా మీద ఒక కేసు ఫైల్ అయితే మన వెంటనే పట్టుకుంటారు కదా. మరి వైసీపీ వాళ్ళందరూ కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోతే పోలీసులకి ఎందుకు దొరకట్లా? వర్మ కూడా దొరకలేదు పాపం. వర్మ డెన్లోనే ఉన్నానంటాడు.
అంటే వర్మ దొరకలేదు అనేటువంటి వార్తలు వచ్చాయి, అవి నిజం కాదు, నేను ఢిల్లీలోనే ఉన్నాను, అసలు పోలీసులే నా దగ్గరికి రాలేదంటూ వర్మ.
అదే నేను అంటున్నా, వర్మేమో ఇంకొక రకంగా చెప్తాడు, పోలీసులేమో వర్మ షూట్లో ఉన్నాడంటారు, వర్మ ఫోన్ స్విచ్ ఆఫ్ అన్నారు. అలాగే చాలామంది మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ మధ్యకాలంలో లుకౌట్ నోటీసులు ఇచ్చినప్పుడు కూడా మీరు చూసుకుంటే చాలామంది నోటీసులు అందుకున్నారు లేదో తెలీదు. అసలు ఎక్కడికి మాయమైపోతారండి?
ఇప్పుడు పేర్ని నాని కుటుంబం మీద కూడా ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలోనే పేర్ని నాని కుటుంబం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిందని, వారు ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నారని, గత 3 రోజుల నుంచి వారి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని, వారి ఇంట్లో అసలు వారు లేరని రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది ఈ అంశంలో?
ఇప్పుడు వీళ్ళు చాలా తప్పులు చేశారండి. ఇప్పుడు పేర్ని నాని నిన్నటి వరకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడాడు కదా, అందరినీ చంద్రబాబుని అందరినీ తిట్టాడు కదా, ఇప్పుడు ఎందుకు బయటికి రావట్లా? మచిలీపట్నం దగ్గర మంగినపూడి బీచ్ ఉంది కదండి, అక్కడ పొట్లపాలెం దగ్గర ఇంకో 2 ఎకరాల్లో ఏం చేశాడంటే గోదాములు నిర్మించి భార్య పేరున వాటిని వైసీపీ ప్రభుత్వ హయాంలో సివిల్ సప్లైస్ వాళ్ళకి ఇచ్చాడు రెంట్కి.
ఓకే. ఓకే. ఓకే.
రెంట్కి ఇచ్చి ప్రతి నెల రెంట్ తీసుకుంటున్నాడు. తీసుకుంటుంటే ఏమైంది, 90 కేజీలు. ఇప్పుడు నిన్నను వీళ్ళు సివిల్ సప్లైస్కి వీళ్ళు నోటీస్ ఇచ్చారు, సివిల్ సప్లైస్ వాళ్ళు వచ్చి నోటీస్ ఇచ్చారు. ఎందుకని? టీడీపీ వాళ్ళు ఆరోపణలు చేశారు, ఇది సరిగా లేదు, వీళ్ళు కట్టిన ఈ గోదాములు తేమ అంతా పీల్చుకుంటోంది, తేమ లేకుండా చుట్టూ వెహికల్స్ వెళ్ళటానికి రోడ్లు వేసి అంత పర్ఫెక్ట్గా ఉండాలి, కానీ వీళ్ళు కట్టించిన గోదాములు అలా లేవు.
ఓకే.
సో అది మీరు వెంటనే ఖాళీ చేయాలి అని చెప్పి రెవెన్యూ అధికారులు వీళ్ళకి నోటీస్ ఇచ్చారు. ఇస్తే అది తరలించే ప్రయత్నంలో ఈ రేషన్ బియ్యం 187 టన్నులు తక్కువ ఉన్నాయని తేలింది.
ఓకే.
187 టన్నులు అంటే ఇంచుమించు మీకు 90 లక్షల పై చిలుకుతుంది దాని విలువ. ఈ విషయం ముందుగానే పేర్ని నానికి తెలిసిపోయింది. వాళ్ళు వస్తారు, ఇట్లాగా వేయి చేస్తారు, ఇవంతా వేయి బ్రిడ్జ్లో ఉండే లోపం కారణంగానే ఇలా జరిగింది అని ఇప్పుడు ఒక కొత్త వాదన. ఎంత వేయి బ్రిడ్జ్లో లోపం ఉంటే 187 టన్నులు తక్కువ వస్తుందండి. పోనీ ఒక టన్ను 2 టన్నులు ఎక్కడైనా తేడా వస్తుంది, పోనీ 10 టన్నులు వస్తుంది అనుకుందాం. పోనీ దారిలో ఎక్కడైనా బియ్యం పడిపోయినా, లేదు కింద పడిపోయిన బియ్యం పక్కకు పెట్టినా, ఎంత చూసుకున్నా అన్ని టన్నులు వస్తుందండి. ఇప్పుడు మనం వంట చేసేటప్పుడే ఒక డ్రమ్ములో బియ్యం పెట్టుకుంటాం, ఓ 25 కిలోలు. మహా అయితే ఎన్ని పడతాయి? ఓ 4 బియ్యం గింజలు రోజు పడతాయి. 30 రోజుల్లో ఎన్ని బియ్యం గింజలు అంటే ఊరికే రఫ్ ఎస్టిమేషన్. అట్లాగే ఎన్ని టన్నులు? 187 టన్నులు మాయమైపోతాయా? మాయమైపోతే
ఇప్పుడు ఆ గోదాం ఏమో పేర్ని నాని గారి సతీమణి
జయసుధ గారి పేరు మీద ఉందండి. అయితే ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఇవన్నీ కూడా వేయి బ్రిడ్జ్ లోపం వల్లే జరిగాయని. అయితే ఇప్పుడు 180 ఇంకొక పని ఏం చేశాడు, ముందుగానే ఏంటి రేపు వాళ్ళు వస్తారు రెవెన్యూ అధికారులు అంటే గోదాంకి, ఇవాళే ఒక లెటర్ రాసేసాడు, ఇలాగ 187 టన్నులు తక్కువ ఉంది, నేను 90 లక్షలు నేను కట్టేస్తాను డబ్బని. అంటే ఇంకా అక్కడ వాళ్ళకి సివిల్ సప్లైస్లో ఇంకా మనుషులు ఉన్నారు. వాళ్ళు మనం రోజు చెప్తున్నాం కదండి, ప్రతి శాఖలోనూ వైసీపీ సానుభూతి పరులు ఉన్నారు సుమా అని చెప్తున్నాం. అదే జరుగుతోంది. ముందు రోజు ఎట్లా లెటర్ రాస్తాడండి? ఇంకో ప్రాబ్లం ఏమొచ్చింది పేర్ని నానికి, యాక్చువల్గా ఆయన పెట్టేసేవాడు 187 టన్నులు ఎలాగో ఒకలా కొనేసైనా పెట్టేసి ఉండేవాడు. కానీ టైం సరిపోలా, ఒకటి టైం సరిపోలేదు, రెండు అంత బియ్యం సేకరించడం కష్టం కదా, దానివల్ల కుదరలేదు. లేదా 187 టన్నులు అక్కడ పెట్టించేసే ఉండేవాడు. అంటే ఇప్పుడు దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, ఎగుమతి చేస్తే తప్పేంటంటాడు, dwarampudi ఏమంటాడు, ఎగుమతి చేస్తే తప్పేంటంటాడు. అంటే వాళ్ళు ఒక అవినీతిని అక్రమాన్ని కూడా సక్రమంగా చూపించాలని ప్రయత్నాలు చేస్తారు. అంటే ప్రజలను ఎలా మోసం చేయాలి, ప్రజల్ని ఇంకా ఎలా నమ్మించాలి అనే చూస్తున్నారు. అయితే దీని మీద ఆయన మీద ఎన్ని కేసులు నమోదయ్యాయో చూడండి ఒక్కసారి. ఈ పీడిఎఫ్ బియ్యం 187 టన్నుల పీడిఎఫ్ బియ్యం మాయమైతే ప్రతి నెలా నిర్వహించే తనిఖీల్లో ఈ విషయం గుర్తించారు గతంలోనే, కానీ వాళ్ళు ఇగ్నోర్ చేశారు. ఎందుకంటే ఏముంది మన ప్రభుత్వం వచ్చేస్తుంది మళ్ళా అనుకుని అది వాళ్ళు పెద్ద సీరియస్గా తీసుకోవాలా, ఇట్లా మెడకి చుట్టుకుంటుందని.
ఓకే.
సో ఇప్పుడు ఈ తనిఖీల వల్ల ఏం చేశారంటే జయసుధ మీద కేసు పెట్టారనమాట పోలీసులు. పెట్టి ఏం చేశారు, బందర్ తాలూకా పిఎస్లో BSS 3163 3165 61(2) read with 3, 5 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. సో ఇప్పుడు వీళ్ళు బెయిల్కి అప్లై చేసుకున్నారు కాబట్టి బెయిల్ వచ్చే వరకు బయటికి రారు. మొత్తం కుటుంబ సభ్యులు గాయబ్, ఇంక్లూడింగ్ Perni Nani.
ఏంటి పేర్ని నాని గారి పేరు కూడా ఈ కేసులో మెన్షన్ అయిందా?
మెన్షన్ అయిందండి. పేర్ని నాని పేరు కూడా చేర్చారు.
ఎవరెవరి పేర్లు ఉన్నాయి?
జయసుధ గారు, పేర్ని నాని గారి పేరు ఇద్దరిది వచ్చింది. సో అందుకని ఇప్పుడు మొత్తం మాయమైపోయారు. అంటే ఇప్పుడు పిల్లల్ని పట్టుకుంటే తల్లుల గురించి చెప్పేస్తారు కదా, తల్లి గురించి తండ్రి గురించి ఎక్కడ ఉన్నారు, అందుకని వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళిపోయి ఉంటారు. మొత్తం కుటుంబ సభ్యులే వెళ్ళిపోయారు, సకుటుంబ సపరివార సమేతంగా మాయమైపోయారు అది. సో ఇప్పుడు ఏంటంటే నేను అనేది ఇట్లా ఎట్లా మాయమైపోగలరు, అది పెద్ద క్వశ్చన్ మార్క్ అండి.
ఓకే.
అంటే పోలీసులకు తెలియదా వాళ్ళు ఎక్కడున్నారు అరెస్ట్ చేయాలనుకుంటే? ఎందుకని ఇంకా వీళ్ళు ఇంతలా కొమ్ము కాస్తున్నారు? మరి చంద్రబాబు నాయుడు ఎందుకు వీటి మీద దృష్టి పెట్టట్లా? సివిల్ సప్లైస్ మినిస్టర్ ఎందుకు పెట్టట్లా? పెట్టాలి కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడరు? పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి పెట్టాలిగా. నేను అనేది ఏంటంటే
అంటే సోషల్ మీడియాలో వచ్చేటువంటి వార్తలో వాస్తవం ఉందా? నిజంగా పేర్ని నాని కుటుంబ సభ్యులు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారా? వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందా? వాళ్ళ ఇంట్లో ఎవరు లేరా ఇప్పుడు? అంటే ఏం చెప్తారు?
వాళ్ళ అతని అనుచరుడి మీద కూడా కేసు ఫైల్ అయిందిట, తేజానో ఏదో అతని పేరు, తేజ మీద పేర్ని నాని మీద కూడా కేసు ఫైల్ అయింది. అందుకని అందరూ మాయమైపోయారని. నేనేమంటున్నానంటే ఒక ఏమనాలి, ఒక పెద్ద ఇది జరగాలండి, ఒక్కసారి అరెస్ట్ల పర్వం మొదలవ్వాలండి. ఇలా నాంచటం కాదు. అసలు ఎవరి ద్వారా వెళ్తుందో తెలుసుకోవడానికి ఎందుకు వీళ్ళకి ఇంత టైం పడుతుంది? ఒక వార్త ఎలా వెళ్ళిపోతుంది అంటే అది తప్పు చేసిన వాడికి కావచ్చు, లేకపోతే ఎక్స్ పార్టీ కావచ్చు, ఎవరికైనా కూడా ప్రతిపక్షానికి సంబంధించిన వాళ్ళకి న్యూస్లు ముందుగా ఎలా వెళ్తున్నాయి ఒకరోజు ముందు, ఇది చాలా ఆలోచించాల్సిన అంశం అండి. ఇప్పుడు ఇదంటే పోనీ బియ్యానికి సంబంధించి ఇంకా చాలా మేజర్ విషయాలు ఉండొచ్చు రేపొద్దున్న. సో అప్పుడు ఎందుకని వీళ్ళు తెలుగుదేశం కూటమి దీని మీద దృష్టి పెట్టట్లేదు? తెలుగుదేశం కూటమి ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు? తెలుగుదేశం కూటమి ఇంకా ఎందుకు ఇంకా యాక్టివ్గా పనిచేయాలని అందరూ కోరుకుంటున్నారండి. ఇది సరిపోదు. వరుసగా అరెస్ట్లు అయిపోతే అప్పుడు కానీ ప్రజలు శాంతించరు.
ఓకే ఓకే అండి, thank you so much.